Hello everyone, welcome back to my channel Delights of Pavani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నారింజకాయ పులిహోర. మనలో చాలామందికి నారింజకాయతో పులిహోర చేస్తారని తెలియదండి. కానీ నేను చూపించిన విధంగా మీరు ఒక్కసారి ఈ పులిహోర ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పులిహోర కోసం నారింజకాయల్ని కాస్త దోరగా ఉన్నవి తీసుకోండి, అప్పుడు పులుపు బాగా ఉంటుంది. ఈ నారింజకాయ పులిహోర కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులో కొద్దిగా నూనె వేసుకొని ముందుగా పల్లీలు వేసి కొద్దిగా వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగినాక ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర కూడా వేసి మంచిగా వేగనివ్వాలి. ఇవి కాస్త వేగినాక ఒక 5 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని చిటపటలాడించాలి. ఈ కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేగినాక ఇందులో పులిహోరకి సరిపడినంత పసుపు, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా ఇంగువ, ఒక చిన్న ముక్క బెల్లం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఇదంతా ఒక్కసారి మంచిగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరో గిన్నె తీసుకొని అందులోకి పులిహోరకి సరిపడినంత అన్నం వేసుకోవాలండి. ఈ అన్నంలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పులిహోర తాలింపును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడినంత పులుపు అంటే నారింజకాయ రసాన్ని వేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ కేజీ రైస్కి ఒక ఫుల్ నారింజకాయ రసాన్ని వేసుకున్నాను. మీరు పులుపు బాగా తినేవారైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా అన్నానికి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలండి. అన్నం కాస్త వేడిగా ఉందని మేము గరిటెతో కలుపుకున్నామండి. అసలైన పులిహోర రుచి చేత్తో కలిపితేనే కదండి వచ్చేది. సో అన్నం కాస్త చల్లారినాక మేము కూడా చేత్తో చక్కగా కలిపేసుకున్నాము. ఈ టైంలో ఒక్కసారి సాల్ట్ ఇంకా పులుపు చెక్ చేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే నారింజకాయ పులిహోర తయారైపోతుందండి. ఈ నారింజకాయ ఫ్లేవర్ ఈ పులిహోరకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. మనం తినేటప్పుడు కూడా పులుపులో కూడా అదో రకమైన పులుపు మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు ఈ నారింజకాయ పులిహోరతో. మీరు కూడా ఈ నారింజకాయ పులిహోరని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.